సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామముని ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వాగ్దానము. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. నీతిమంతులు ప్రార్థన చేస్తే ప్రభువు తప్పక ఆలకించి దానికి సమాధానాన్ని దయచేస్తానని వాగ్దానం చేసిన దేవుడు. నీవు నాకు మొర్రపెట్టు, గ్రహింపలేని గొప్ప సంగతులను నీకు బయలుపరుస్తానన్నటువంటి దేవుడు. మన దేవుడు ప్రార్థన ఆలకించేటువంటి దేవుడు. ఎవరైతే నీతిమంతులుగా నివసిస్తూ, అనగా క్రీస్తునందు విశ్వాసముంచి తమ యొక్క సమస్త జీవితంలో క్రీస్తు మీద ఆధారపడి ఎవరైతే ప్రార్థిస్తూ ఉంటారో వారి యొక్క ప్రార్థనను అంగీకరించి జవాబు దయచేస్తానన్నటువంటి దేవుడు. అందుకనే యాకోబు పత్రికలో మనం గమనించినప్పుడు నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైదై బహుబలము గలదై ఉండును అని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఎవరైతే నీతిమంతంగా జీవిస్తూ ప్రార్థిస్తారో వారి యొక్క ప్రార్థన ఆలకిస్తానన్నటువంటి దేవుడు. వారికి నిజం మొర్రపెట్టు వారికి, అనగా నిజముగా మొర్రపెట్టు వారికి సమీపముగా ఉండేటువంటి దేవుడను నేను అని కీర్తనలో భక్తుడు రాస్తున్నాడు ప్రియులారా. కాబట్టి మనం చేసేటువంటి ప్రార్థన నీతివంతమైనటువంటి జీవితము జీవిస్తూ ప్రార్థిస్తే ప్రభు తప్పనిసరిగా ఆలకిస్తాడు. ఒకవేళ మన జీవితంలో పాపం అనేది పెట్టుకొని ప్రార్థిస్తే దేవుడు ఏమాత్రము ఆ ప్రార్థన అంగీకరించడు. కాబట్టి మనం ప్రార్థించే ముందు మన జీవితం ఎలా ఉందో పరిశీలన చేసుకొని ప్రార్థించాల్సినటువంటి అవసరత ఉంది అని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. అందుకనే దావీదు భక్తుని అంటాడు, నేను నా హృదయంలో పాపమును ఉంచుకొని ప్రార్థించిన ఎడల ప్రభు నా మనవి ఆలకించకపోడు అని అరవై ఆరో కీర్తనలో దావీదు భక్తుడు అంటున్నాడు. కాబట్టి ప్రార్థించే ముందు మనల్ని మనం పరిశీలన చేసుకొని ప్రార్థించాల్సినటువంటి అవసరత ఉంది. ఏలియా భక్తుని యొక్క జీవితాన్ని గమనించినప్పుడు ఏలియా ప్రార్థిస్తే మూడున్నర సంవత్సరములు ఆకాశము వర్షం ఇవ్వలేదు, భూమి తన పంటను ఇవ్వలేదు ప్రియులారా. మళ్ళీ ఆయన ప్రార్థించినప్పుడు మూడున్నర సంవత్సరాల తర్వాత ఆకాశము వర్షం ఇచ్చింది, భూమి తన యొక్క శ్రేష్టమైనటువంటి ఫలాన్ని ఇచ్చినట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి నీతిమంతులు ఎవరైతే ఉండి వారు ప్రార్థిస్తూ ఉంటారో ప్రభు తప్పనిసరిగా వారి యొక్క ప్రార్థనను అంగీకరిస్తాడు. ఏలియా యొక్క జీవితంలో ఇదొకటే కాదు, కానీ ఆకాశం నుంచి దిగి వచ్చి నీవే నిజమైన దేవుడు అని నిరూపించుకో ప్రభు అని బయలు ప్రవక్తలకు ముందు ప్రార్థించగానే వెంటనే ప్రభు దిగి వచ్చి అక్కడ ఏర్పాటు చేసినటువంటి బలి పశువులను దహించినట్లుగా కూడా మనం చూడొచ్చు. కాబట్టి ప్రభు నీతిమంతుల యొక్క ప్రార్థనను ఆలకించేటువంటి వాడు. కాబట్టి మనము కూడా ప్రార్థించే ముందు మన యొక్క హృదయాన్ని పరిశీలించుకొని దేవునికి అయిష్టమైనవి, ఆయాసకరమైనవి మన హృదయంలో ఉంచినప్పుడు వాటిని ప్రభు సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి ప్రార్థించినప్పుడు అది ఏ కార్యమైనా కానివ్వండి, ప్రభు దానిని ఆలకించి దానిని జరిగించేటువంటి వాడుగా ప్రభు ఉంటున్నాడు. ఆయన వాగ్దానం చేసిన వాడు, నమ్మదగిన వాడు, ఆయన మాట తప్పనటువంటి వాడు. కారణము ఆయన మానవుడు కాదు, దేవుడు. కాబట్టి ఇది నా వాక్య ధ్యానము ద్వారా మన యొక్క ప్రార్థన గంటల బడి తరబడి చేసిన అందుట్లో నీతిమంతమైనటువంటి ప్రార్థన ఉందో లేదో పరిశీలన చేసుకోవాలని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. కాబట్టి మన ప్రార్థనను ప్రభు ఆలకించినట్లుగా మన హృదయాన్ని పరిశుద్ధపరచుకుందాం. తద్వారా ప్రార్థించి ఆయన ద్వారా మేలులు పొందుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నీతిమంతుల ప్రార్థన ఆయన ఆలకించనున్నావు నాయన. అవును ప్రభా, ఏలియా భక్తుని మాకు ఉదాహరణకి ఇచ్చారు ప్రభా, అందును బట్టి మీకు వందనాలు తండ్రి. ఏలియా భక్తుడు ఎటువంటి జీవితము మీ పట్ల జీవించారో నాయన, అలాగ మేము కూడా రోషము కలిగినటువంటి వారిగా మా జీవిస్తూ ప్రతి పాపాన్ని అంటకుండా నాయన జీవిస్తూ ప్రార్థించేవారిగా, తద్వారా మీ ద్వారా మేలులు పొందుకునేవారిగా మమ్మల్ని సిద్ధపరచమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.